శాండ్ మరి ఇప్పుడు మొన్నటిదాకా గత ప్రభుత్వంలో ఉన్న శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టల కింద పేర్చి ఉన్నాయి. ఆ శాండ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందండి? అంటే ఈ ఫ్రీ ఇసుక అంటే ఎమ్మెల్యేలు లేకపోతే తెలుగుదేశం నాయకులు అమ్ముకోవడానికి ఫ్రీ ఇసుక. ఆ పేరు ఏంటంటే నాకు తెలిసి మరి నిన్న ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను చూశాను, రాజ్యాంగం మీద ఒట్లు ఇవన్నీ చెప్తా ఉన్నాడు. నువ్వు రాజ్యాంగం మీద ఒట్లేసి మొత్తం అక్కడ ఉన్న ఇసుక గుట్టలన్నీ ఎన్ని కోట్లు అమ్ముకున్నావు బాబు? నువ్వు రాజ్యాంగం మీద ఒట్టేసావు కదా, ప్రజలు దేవుళ్ళు అన్నావు కదా, ఎన్ని కోట్లు అమ్ముకున్నావు? ఇదేనా నువ్వు రాజ్యాంగానికి ఇచ్చిన విలువ? ఎవరైనా పోనీ మీడియా మిత్రులు మీరు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మీరు ఏదైనా ఒక లారీ పంపించండి, శాండ్ ఫ్రీగా వేస్తారేమో. పైకి మాటలు కబుర్లు ఎన్నైనా చెప్పచ్చు. అన్ని కబుర్లు చెప్పిన వ్యక్తి ఏం చేశాడండి? ఇన్ని మాటలు చెప్తున్నాడు, ఎంత పెద్దోడైనా ఎంత ఇదైనా అని మరి కబుర్లు చెప్తా ఉన్నారు. ఏంటి ఇది? దీనికి అర్థం ఏంటి? మీరు నిజంగా ఇల్లు కట్టుకుంటే మీరు ఒక లారీ పంపిస్తే ఫ్రీగా వేస్తారా? పోనీ కనీసము పోనీ లోడింగ్ ఛార్జెస్ ఒకటే వేసుకుని పోనీ ఏమన్నా ఇస్తారా? కనీసం పోనీ ఒక వెయ్యి రూపాయలు నేను డబ్బులు ఇస్తాను నాకు ఫ్రీగా ఇవ్వండి అని అంటే ఇస్తారా? ఒక్కొక్క లారీ పని పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఇక్కడ నుంచి వైజాగ్ గనక ఒక లారీ వెళ్తే ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు మరి తీసుకుంటా ఉన్నారు. మరి ఈ డబ్బులన్నీ ఫ్రీ ఇసుక అంటే ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఈ విధానం ఏంటంటే కౌరులు చెప్పడానికి ఎన్నైనా బాగుంటాయి.